Secunderabad J B S నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. సిద్దిపేట బస్ అనమాట ఇది. ఇప్పుడైతే లెవెల్ అయింది టైము. పిల్లర్ దగ్గర అయితే దిగాము. ఇక్కడైతే ఆమె బోనం ఎత్తుకునే ముందే దేవుడైతే వచ్చిందనమాట. ఇలా అయితే ఊగుతున్నారనమాట. దేవుడు వచ్చేసింది ఆమెకి. ఇలా అయితే ఊగుతుంది. మా బోనాలు కూడా రెడీ అయ్యాయి. ఇప్పుడే దీపం వెలిగిస్తున్నాం తీసుకెళ్ళడానికి. ఇక్కడైతే చూసారా ఎల్లమ్మ గుడికి దారి అని పైన ఉంటుందన్నమాట. గుట్ట మీద ఎల్లమ్మ దేవతలు ఉన్న వాళ్ళు గవ్వలు వేసుకుంటారు. ఇలా అయితే బోనం చెల్లించాం. మంచిగా దర్శనానికి వెళ్ళామన్నమాట. గుళ్ళో వీడియోస్ తీయడానికి అలౌ లేదు, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కిందకి వచ్చేస్తున్నాం. గుట్ట మీద ఉంటుంది కదా తల్లి, మళ్ళీ కిందికి రావాలి. బోనం అయితే దింపేసాం. మళ్ళీ మల్లన్న కాడికి వెళ్ళాలి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము కొమురవెల్లికి వెళ్దాము. ఇదైతే సిద్దిపేట బస్సు, డైరెక్ట్ కొమురవెల్లికి ఉండదు. కొమురవెల్లి దగ్గర ఈ పిల్లర్ దగ్గర దింపేస్తారు. మనమైతే దిగాలి. టూ అవర్స్ జర్నీ అయితే లెవెల్ అయితే అయింది మేము వచ్చేసరికి. ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది గుడి లోపలికి పోవడానికి. అందుకోసం మన బస్ టికెట్ అయితే వన్ ఫిఫ్టీ అయింది ఫ్రెండ్స్. లేడీస్ కాబట్టి ఫ్రీయే. ఆటోకి అయితే ట్వంటీ రూపీస్ అయింది. ఇదైతే తోట బావి. ఇక్కడనే అందరు స్నానాలు చేస్తారు. గుండ్లు కొట్టించే వాళ్ళు గుండంలోకి వెళ్ళి కొట్టించి స్నానం చేయాలి. స్నానం చేసి అయితే ఇక్కడైతే మేము బోనాలు వండుతున్నాం. అందరు చూస్తున్నారా, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడైతే ఆల్రెడీ ఒక బోనం అయితే రెడీ అయింది. ఇంకో బోనం అయితే వండుతున్నాం. ఇలాగైతే రెండు బోనాలు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇద్దరు దేవుళ్ళు ఉంటారు, కొమురవెల్లి మల్లన్న, ఎల్లమ్మ తల్లి. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది కదా, మేము పక్కనే తోటబావి కూడా ఉంది. ఇక్కడైతే మేము కూర్చుని నైవేద్యాలు అయితే రెడీ చేస్తున్నాం. ఒక నైవేద్యం అయితే రెడీ అయింది, ఇంకో మోస్ట్ రెడీలో ఉంది. బొట్లు చూస్తే మీకు అర్థమైందా ఫ్రెండ్స్, ఎల్లమ్మ తల్లి బోనం అనమాట ఇది. అందుకోసం అయితే బొట్లు పెడుతున్నాం పసుపు కుంకుమతోటి. ఇలా అయితే బొట్లు పెట్టాలి. ముందు బొట్లు పెట్టడానికి ముందు అయితే మనం కొంచెం పసుపు నూనె తీసుకొని బోనం చుట్టూరు ఇలా రాసుకుంటే మనం పెట్టే బొట్లు అతుక్కుంటాయి అన్నమాట. అందుకోసం అయితే రాస్తాము. ఇలా అయితే మొత్తం అయితే మనం బోనాన్ని బొట్లు పెట్టి అలంకరించాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా అయితే మేము ఆల్మోస్ట్ బొట్లు అయితే పెట్టేస్తున్నాము, రెడీలో అవుతుంది.
ఈ దేవుళ్ళు అయితే గుట్ట మీద ఉంటారనమాట ఇద్దరు. కొమురవెల్లి మల్లన్న సొరికే బండ సొరికెలో ఉంటాడు. ఎల్లమ్మ తల్లి కొంచెం మీదలో ఉంటుంది. ఇలా అయితే ఇంకో చిన్న పైన బోనం ఉంది కదా, చూపిస్తున్నాం కదా, పసుపు నూనెతోటి అయితే ఇలా రాసుకోవాలన్నమాట. ఇలా రాస్తేనే అంటుకు వేడి మీదనే దబదబ పెట్టేయాలి ఫ్రెండ్స్, లేకుంటే ఆరిపోతే కాదనమాట. చూసారా, వేరే వాళ్ళు కూడా పెట్టేసి వాళ్ళు దర్శనానికి వెళ్ళారు. పక్కన బోనాలు కూడా వెళ్తున్నాయి. సమయం బట్టి ముందు వెనక వెళ్తూ ఉంటారు. కానీ ఎనీ టైం దర్శనం అయితే ఉంటుంది. సాయంత్రం తొమ్మిది పది దాకా అనమాట. మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అయి నైట్ నైన్ టెన్ వరకు అలా ఉంటుంది. ఇలా డప్పులు కొట్టుకొని వెళ్తారనమాట. మనకి తోచినంత దానిలో వెళ్ళొచ్చు. ఇక్కడైతే వాళ్ళు ఊరు వాళ్ళన్నమాట, అదే ఊరు దేవుడు ఉన్న ఊరే అనమాట. అందుకని డప్పులు కొట్టుకొని అయితే సిద్ధం చేసుకొని వెళ్తున్నారు. మీకు ఇక్కడ సౌండ్ రావచ్చు, డప్పుల సౌండ్. నేనైతే ఉంచానన్నమాట, బాగుంటుంది, మీరు కూడా వింటారనమాట అని ఉంచాను. ఇలా అయితే అందరూ ఎవరికి తోచిన సమయంలో వాళ్ళు బోనం చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొంచెం క్లారిటీగా అయితే తీసాను, డప్పులు ఎలా వేస్తారు, డప్పులు ఎలా కొడతారు, బ్యాండ్తో ఎలా ఉంటారు. డప్పుల సౌండ్కి నా వాయిస్ కొంచెం వినపడకపోవచ్చు, కానీ మీకు ఇది చూస్తే అర్థమవుతుంది. కొరడ, అదే పోతురాజు కొరడ, ఈరగోల, గవ్వలు ఇలా వేసుకుంటారు ఎల్లమ్మ తల్లికి. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వారికి అయితే నేను చెప్తున్నాను, తెలుసుకోండి. ఇలా అయితే కొట్టుకుంటూ దర్శనానికి వెళ్తారనమాట. ఇప్పుడైతే మనం ఇంకో బోనం కూడా రెడీ చేద్దాము. ఇదైతే మల్లన్నకి, కొమురవెల్లి మల్లన్నకి అయితే ముందైతే పసుపుతోటి ఆయిల్ తోటి రుద్దుకోవాలి బోనం చుట్టూరా. ఇలా మొత్తం చుట్టేశాక చుట్టుముట్టు చూసుకొని రాయాలన్నమాట. ఇక్కడ బోనం వేడిగా ఉండడం వల్ల కొంచెం కాలుతుంది చెయ్యి, అందుకోసం అయితే చూసుకుంటూ చేస్తున్నాము. ఇలా అయితే చిన్నదానికి కూడా బొట్లు పెట్టేస్తున్నాం, చూస్తున్నారు కదా. ఇలా అయితే పెట్టుకోవాలి, తెలుసు కదా మనం బోనాలు చేసేటప్పుడు ఎలా పెడతామో అలాగే అన్నమాట. ఇలా అయితే ఒక బోనం అయితే కంప్లీట్ అయింది. ఇంకో బోనం కూడా మనం చేసేద్దాం. ఇలా అయితే మనము పసుపు తీసుకొని మనము ఇలా పొడుగ్గా గీతలుగా వేసుకోవాలన్నమాట. మల్లన్న దేవుడికి ఇలానే వేస్తారు. తెలియని వారైతే ఈ వీడియో చూసి మీరు తెలుసుకోండి. ఐలునకైనా కొమురవెల్లి మల్లన్నకైనా ఇలానే వేస్తారనమాట. ఇలా అయితే నా పని చేసుకుంటూ అటు ఇంకా ఏమేమి సర్దుకోవాలో అవన్నీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే చుట్టూరా పొడుగ్గా పసుపు గీతలు వేయాలి. చిన్నదానికి కూడా వేసేసుకున్నాం. పైనది ఎందుకు అది పెడతామో చెప్తాను నేను కొంచెం సేపు అయ్యాక.
ఇప్పుడు పసుపుతో వేసాం కదా ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తున్నాను రౌండ్ అప్ ఎవరేమేమి చేస్తున్నారు అని చూడండి. బోనాలు వేతూనే ఉన్నాయి. ఇప్పుడు మనము తెల్ల పిండితోటి కూడా ఆ పసుపు మధ్యలో వేసుకుంటూ వెళ్ళాలి. ఈ దేవుళ్ళకి పసుపు, కుంకుమ, పిండి
ఇలాగైతే రెండు బోనాలకి పొడుగు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ దేవుళ్ళకైతే పసుపు, కుంకుమ అలాగే తెల్ల పిండితో అయితే అలంకరణ చేయాలి. ఇంకా వీటితోటి చేయకూడదు. ఇలా అయితే చిన్న బోనాలు కూడా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే మనము రెండు బోనాలకి మంచిగా డెకరేషన్ చేసుకోవాలి. ఇలా అయితే రెండు అయితే రెడీ చేసాము. ఇప్పుడైతే ఈ పైన చిన్న బోనంలో మనము బెల్లం శాఖ అయితే వేయాలి. అందుకు బెల్లాన్ని కొంచెం స్మాష్ చేసుకుంటూ వేద్దాము. అలాగే పక్కన మనం యాపాకులను డెకరేట్ చేద్దాం. ఇలా అయితే బెల్లాన్ని రెండు పైన బోనాలకి చేయాలి. బెల్లం శాఖ అయితే తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే మనము అలంకరిద్దాం. ఇలా అయితే డెకరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ యాపాకులతోటి. అలాగే మేమైతే ఇక్కడ పువ్వులు తీసుకున్నాము. పది రూపాయలకు మూర పువ్వులు అన్నది, కానీ మేము మూరలు కొలిస్తే ఆమె రెండే మూరలు ఇచ్చింది.
ఆమె చిన్నగా ఉంది.
చూసారా, ఇలా అయితే మోసం చేస్తారు, మీరు చూసుకోవాలి. ఇలా అయితే మనము పూలను కూడా డెకరేట్ చేద్దాం. మేము మూడు మూరలు ఎందుకు తీసుకున్నామంటే పైన చిన్న వాటికి కూడా సరిపోతాయి అనే ఉద్దేశంతో తీసుకున్నాము. కాకుంటే ఆమె రెండు మూరలే అంటే కొంచెం తక్కువ కొలవడం వల్ల రెండు మూరలున్నర అలా వచ్చిందనమాట. ఇలా అయితే పెద్దవాటికి డెకరేట్ చేసుకొని బోనం చుట్టూరా యాపాకులతోటి డెకరేట్ చేద్దాము. ఇలా అయితే చేసుకోవాలి. మనమైతే ఇలా అయితే రెడీ చేసుకుందాం. నేనైతే మీకు చూపిస్తాను కదా, ఇలా అయితే రెడీ చేయాలి ఫ్రెండ్స్. కొత్త వారైనా సరే చేసుకోవచ్చు ఈజీగా. మా వీడియో చూస్తే మీకైతే ఇక్కడ బోనాలు ఎలా చేయాలో మీకు ఈజీగా అర్థమవుతుంది కొమురవెల్లి మల్లన్న దగ్గర. ఇలా అయితే మనము యాపాకులతోటి చుట్టూరా పెట్టుకుందాం. ఇలా అయితే పెట్టేసుకోవాలి. నేను సౌండ్ కూడా ఉంచాను మీకు తెలుస్తుందని.
ఇప్పుడైతే మనము పైన ఒత్తి కోసం అయితే పత్తిని తీసుకొని ఇలా అయితే నలుచుకోవాలి అనుకుంటూ ఇలా మధ్యలో కొంచెం పత్తి ఇలా పైకి అనుకుంటే సరిపోతుంది. మిగిలిన బెల్లాన్ని రెండు వైపులా రెండిట్లలో సమానంగా పోసుకొని కుందాము. ఇలా అయితే పత్తిని అయితే మనం సిద్ధం చేసుకోవాలి దీపం కోసము. ఇక్కడ చూస్తుర్రా, ఆమెకైతే దేవుడు వచ్చిందనమాట. దేవుడు వచ్చి అయితే ఊగుతుంది. మీకు చూపించడం కోసం అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే మనమైతే వాటర్ పోసుకుందాము. రెండిట్లో పోసుకుంటే మనం తీసు బోనం తీసుకు వెళ్ళే లోపు మనకి బెల్లం కరిగిపోతుంది అనమాట.
ఇలా అయితే రెండింటిని కూడా సిద్ధం చేసుకోవాలి. పత్తుల్ని దీపం కోసం ఇలా సిద్ధం చేసుకొని పైన పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు నూనె అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. మీకైతే వీడియో కోసం హాయ్ అని చెప్పాను. హాయ్ ఫ్రెండ్స్ అందరికైతే. ఇలా అయితే మనము రెండిట్లలో నూనె అయితే పోసుకుందాం. పోసుకుంటే ఇంతలోపు పత్తి కూడా నానిపోతుంది. ఇప్పుడు మనం బోనము పెట్టడం కోసం అయితే మనం శుభ్రం చేసుకొని కొంచెం నీళ్ళు అయితే చల్లుకోవాలి.
పొయ్యేం కాదు, పొయ్యే చేప తీసి అటు వేసుకోవాలి.
పవిత్రంగా చేయాలి కదా ఫ్రెండ్స్, దేవుని బోనం కింద పెట్టాలంటే.
ఇక
అందుకోసం అయితే కొన్ని వాటర్ తీసుకొని చల్లుకొని ఇలా అయితే మనము పసుపుతోటి ఇలా స్టార్ లేదా ఈ డిజైన్ అయితే వేస్తాం కదా పట్నాలకి ఇంట్లో అయితే వేయాలన్నమాట. మీరు స్టార్ అయినా వేసుకోవచ్చు లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. మధ్యలో మనం తెల్ల పిండితోటి డెకరేట్ చేద్దాము.
మధ్యలో ఇట్లా గీత అయిపోవు.
ఇలా అయితే తెల్లతోటి ఒక రెండు పువ్వులు, అలాగే మళ్ళీ కుంకుమతోటి రెండు, మళ్ళీ పసుపుతోటి రెండు మంచిగా కలర్స్ తోటి నింపుకోవాలన్నమాట.
ఒకటి ఎల్లో కలరే, ఒకటి వైటే.
మీరు ఇలా రాకపోతే స్టార్ ఇట్లా ఇస్తాం కదా, స్టార్ వేసుకొని అయినా కుంకుమ పసుపు చల్లితే సరిపోతుంది. ఇలా అయితే మనము వాటిలలో నింపేసుకుందాము. నింపుకొని అయితే బోనాన్ని అయితే పెట్టుకుందాము. ఎందుకు ఒకటే వేసామని అనుకోవచ్చు మీరు. అయితే పైకి తీసుకెళ్ళాలి కాబట్టి ఒకటి ఎల్లమ్మ గుడికి తీసుకెళ్ళాలి, ఒకటేమో మనం ఉన్న దగ్గరనే ఉంచుతామన్నమాట. మల్లన్న దేవుడిది ఇక్కడే ఉంచుతాము, ఇక్కడే ఉంచి చెల్లిస్తాం. ఎల్లమ్మ తల్లిదే పైకి తీసుకెళ్తాం, అందుకోసం ఇక్కడనే ఉంచామన్నమాట, ఒకటే వేసాము. ఇప్పుడైతే దీపాలను అయితే వెలిగించుకుందాం. రెండు దీపాలని వెలిగించాలి. వెలిగించుకొని అయితే మనము ఇప్పుడు వెళ్ళడానికి సిద్ధం అవుదాం. ఇప్పుడైతే పసుపు అయితే పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, ఎవరైనా పెట్టుకోవాల్సిందే. బోనం ఎత్తుకున్న ఏదైనా పండుగ అయినా పెట్టుకోవాలి, అదే మన సాంప్రదాయం. సాంప్రదాయాన్ని మనం మర్చిపోవద్దు ఎప్పుడు. మనమైతే పసుపు పెట్టుకొని అయితే వెళ్దాము. ఇలా అయితే పసుపు రుద్దుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళకి ఇలా అయితే ఎవరు ఎత్తుకున్నా సరే ముందు పసుపు పెట్టుకొని అయితే ఎత్తుకోవాలన్నమాట బోనము. ఇది సాంప్రదాయం అనమాట, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. బోనాన్ని అయితే ఒకసారి మొక్కుకొని మంచిగా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి, ఎటువంటి ఆటంకాలు రాకుండా వెళ్ళాలని మొక్కుకొని అయితే ఎత్తుకోవాలి.
ఇటు ఇటు జరపాలి కొంచెం జరుపు, ఇటు ఎడమ సైడ్, ఎడమ సైడ్ జరుపు.
ఇలా అయితే ఎత్తుకొని కొంచెం సరిగ్గా చేసుకుంటున్నాం. చేసుకున్న తర్వాత మనం ఇక ఆలస్యమే వెళ్ళడమే సమయం, ఇక ఆలస్యం ఏం లేదు, వెళ్ళాల్సిందే, వెళ్ళిపోదాం మనము. ఇలా అయితే ఎవరు నచ్చిన టైంలో ఎవరికి తోచిన టైం టైంలో వెళ్ళాలన్నమాట.
పోతా పోతా, వెయిట్, ఇది దాటు.
అంటే మీ బోనం ఎంత తొందరగా రెడీ అయితే అప్పుడు వెళ్ళిపోవడమే ఆలస్యం. ఇలా అయితే చూపిస్తున్నాను దారి ఎలా వెళ్ళాలో.
అటే ఉండు.
ఇలా అయితే మేమున్న తోటబావి నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళాలి. పక్కనైతే మొత్తం చుట్టూరు షాప్సే ఉన్నాయన్నమాట. పిల్లలకి పెద్దలకి కుండలు, కుంకుమ, పసుపు అన్నీ, ఇక కుక్క కోలాలు, నార్మల్ జనరల్ షాపు, అన్ని షాపులు అయితే చుట్టూరు ఉంటాయి. బొమ్మల షాపు
ఉంటాయన్నమాట. జాతర టైప్ అన్నమాట, ఎప్పటికీ ఉండవు. ఈ ఉగాది వరకు తలుపులు తెరిచి ఉంటాయన్నమాట. దేవుడి అప్పటి వరకే ఉంటాయి. ఇలా మేము ఉన్న దారి నుంచి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోదాం. హ్యాండ్ బ్యాగ్స్, గాజులు, బోనం కుండలు సేమ్ అలాంటివి కాకుండా చిన్నవి. మేము అప్పుడు తీసుకున్నప్పుడు అయితే బోనాలు అయితే ఒకటి హండ్రెడ్ రూపీస్ అలా వచ్చింది. ఇప్పుడైతే మస్తు రేట్ అయినాయి అనమాట. అప్పుడు కొత్తలో అనమాట, అప్పుడు కొత్తగానే ఉన్నాయి.
వస్తున్నా పాప, నేను వెనకాలనే ఉన్నా.
కొత్తగా వచ్చేందుకు తక్కువ రేట్లో వచ్చాయి. కుంకుమ, లాకెట్స్, చైన్స్, బొమ్మలు, అన్ని దేవుడి ఫోటోలు అన్ని రకాలు అయితే ఉంటాయి. మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలి. కొంచెం ఇప్పుడు అక్కడ ఒక మీకు గోపురం లాంటిది కనిపిస్తుంది కదా, ఇదైతే కొమురవెల్లి మల్లన్న దారి అనమాట. కానీ మనం ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి.
పద పద ఇటే.
ఇలా కొంచెం వెళ్తే ట్యాంక్ వస్తుంది. ట్యాంక్ దగ్గర మీకు ఎల్లమ్మ గుడికి దారి అని ఉంటుంది. అటు సైడ్ వెళ్తే ఆ దారి నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి మెట్లు కనిపిస్తాయి, స్టెప్స్ అనమాట.
ఎత్తుకుంటావా?
ఆ స్టెప్ ఎక్కాలి. పైన ఉంటుంది కదా దేవత, అందుకోసం అయితే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే కారు బండ్ల మీద వెళ్ళాలంటే వెనక సైడ్ నుంచి ఒక రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి రావచ్చు అనమాట. బోనం ఎత్తుకునే వాళ్ళు అయితే ఇలానే వెళ్తారు. నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇలానే అనమాట. ఇలా అయితే మనమైతే మెట్లు ఎక్కేసుకుందాం. కింద చూపి కనిపిస్తే ఒక టెంపుల్ కనిపిస్తుంది, అదైతే హనుమాన్ టెంపుల్ అనమాట. ఇటు సైడ్ మీకు చూపిస్తాను. వాళ్ళు గవ్వలు గజ్జలతోటి ఉంటారు. ఎల్లమ్మ తల్లికి ఇలానే వేస్తారు. ఇటు పక్కన శివుడి గుడి ఉందన్నమాట. అన్నీ ఉంటాయి పక్కనే వెళ్తుంటే చిన్న చిన్న గుళ్ళు చూపించాను కదా, శివుని గుడి అనమాట. ఇదైతే దేవత గుడి, ఇంకో దేవత గుడి అనమాట. ఇలా అందరి దేవుళ్ళు ఉంటా ఉంటారు. మనం ఎక్కుతుంటే చాలా హైట్లో ఉంటుంది. కొండ మీద అంటే గుట్ట మీద కాబట్టి హైట్ ఉంటుంది అనమాట. మేము అప్పుడు కొత్తలో వచ్చినప్పుడైతే
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎల్లమ్మ తల్లి కాడికి మెట్లు అయితే ఎక్కుతున్నాం.
ఇక్కడైతే నాకు మొసొచ్చి అయితే బోనాన్ని మా పాపకి ఎక్కించాను కోసం అయితే మీకు నేను కనిపెడుతున్నాను.
దగ్గరకు వచ్చినాం, ఆయాసం వస్తుంది.
ఆయాసం బాగా వస్తుంది.
అమ్మయ్య, చూసిరా? ఓకేనా మరి దగ్గరికి అయితే వచ్చినాం, గుడి దగ్గరికి పోతున్నాం లోపలికి. బోనం తెలియడానికి అట్లకైతే వెళ్తున్నాం.
ఇక్కడ చూస్తే అయితే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేనైతే బోనము పాపకి ఇక్కడైతే చెల్లించాము. చెల్లించడానికి వచ్చాము లైన్లో. టికెట్ అయితే ఫార్టీ రూపీస్. కొబ్బరికాయ తీసుకుంటే కొబ్బరికాయ రేట్లు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి ఒక కొబ్బరికాయ అంట.
పది రూపాయలు, పది రూపాయలు.
టికెట్ ఇచ్చి బోనంకి చెల్లించడానికి పది రూపాయలు ఇవ్వాలి అని చెల్లించి ఇస్తాడు. ఇక మనం పైకి గుడి లోపలికి వెళ్దాము.
ఏమద్దా ఖాళీ
ఇలా అయితే కొంచెం స్టెప్స్ ఎక్కితే అయితే దేవత కూడా వస్తాం ఫ్రెండ్స్. చూపిస్తాను. ఇక్కడ నుంచి కెమెరాలు వీడియోలు అలా ఉండవు దేవత దగ్గర తీయడానికి, అందుకని ఇక్కడ నుంచే జూమ్ చేస్తాను చూడండి. చూసారా, దేవత ఇలా ఉంటుంది. ఎల్లమ్మ తల్లి పైన పాములతోటి కూర్చొని ఉంటుంది అనమాట. ఇటు పక్కనే పోచమ్మ తల్లి గుడి కూడా ఉంటుంది. ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఇలా అయితే మనం బోనం ఎత్తుకొని అయితే క్యూలో వెళ్ళాలి. నేను దర్శనం అయ్యాక మళ్ళీ చూపిస్తాను. దర్శనం అయిపోయిందనమాట. చూస్తున్నారా, మళ్ళీ ఒకసారి చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇటు ఇంకో దేవత పోచమ్మ.
ఏం కాదు.
ఇప్పుడైతే మళ్ళీ మనం కిందికి వెళ్ళిపోవాలి. కిందికి వెళ్ళి అయితే కొబ్బరికాయ దగ్గర కొబ్బరికాయ వేయాలి. ఇచ్చి కొట్టినందుకు ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటే, పక్కన ఎల్లమ్మ తల్లి కళ్ళు ఇష్టం కాబట్టి ఆరబోసే వాళ్ళు అయితే పోయొచ్చు. పది రూపాయలకి ఒక గ్లాస్ ఇస్తారు.
మామూలు మామకేమో దేనికి
దేవత మీద పోసి వస్తారనమాట. ఇలా అయితే మనం కొబ్బరికాయల కాడ చూపిస్తున్నాను చుట్టూరా ఎక్కడ ఉందని. కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే మనం కిందికి వెళ్ళిపోదాం. ఇలా కొట్టేసుకొని అయితే మళ్ళీ మనం కిందికి వెళ్ళాలి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ అన్ని గుట్టలు ఉంటాయన్నమాట, రాళ్ళు. మేము కొత్తలో వచ్చినప్పుడు అయితే ఇలా అయితే లేదనమాట. కింద మొత్తం ఉసుకతోటి మట్టితోటి రాళ్ళు ఉండేవి, ఒత్తుకపోయేదనమాట.
పాట ఆయనలే మనకి
కొంచెం డెవలప్ అయింది, బాగానే డెవలప్ అయింది. మీకు చూస్తుంది సిమెంట్ తోటి అయితే మంచిగా చేశారనమాట. ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్పొచ్చు. ఒక రాళ్ళు తీసుకొని కొన్ని ఆ గుట్ట దగ్గర ఏడు లేదా పన్నెండు రాళ్ళు ఒక దాంట్లో పెట్టి మీరు కోరిన కోరికలు అడిగితే ఇస్తారనమాట.
చెప్పు.
అలాంటి పుణ్యక్షేత్రం అనమాట.
బాగా
అలా కూడా పెట్టి దేవుణ్ణి కోరుకోవచ్చు.
అయిపోయింది.
ఇక్కడ కొంచెం సాఫ్ట్గా ఉంది, కిందికి వెళ్తే కొన్ని మెట్లు కూడా ఉంటాయి. ఇలా అయితే నడుచుకుంటూ కిందికి వెళ్ళిపోవచ్చు అనమాట. వాళ్ళు కూడా బోనాలు చెల్లించుకోవడానికి పైకి వస్తున్నారు, చూపిస్తున్నాను. సేమ్ చీరలతో కట్టుకుని వస్తారు అనమాట. పైకి చూపించాను పైకి ఎలా ఉన్నాయో మెట్లు అని. ఇలా అయితే మనం ఫస్ట్ గుళ్ళు ఉన్నాయని కూడా అక్కడికైతే వస్తున్నాం, మనము దగ్గరకు వచ్చేస్తున్నాం అనమాట. ఇలా అయితే వెళ్ళిపోదాం, దగ్గరికి అయితే వస్తున్నాం అనమాట.
మరి వస్తుంది పోయేటప్పుడు ఎంత
ఇలా అయితే నడుచుకుంటూ వెళ్దాము. ఇక్కడ చిన్న గుడి ఉంది కదా శివుడిది, అక్కడ కూడా దర్శించుకుందాం మనం. వెళ్దాం, వెళ్ళాం మనం. వెళ్ళి మొక్కుకొని ప్రసాదం తాగి మళ్ళీ వెళ్దాము. దేవుని కొంచెం జూమ్ చేసి చూపించాను, చూసారా. ఇప్పుడైతే కిందికి వెళ్ళిపోదాం. ఇలా అయితే కిందికి నడుచుకుంటాం.
కింది పోయి ఐదు నుంచి కూడా చెల్లింపు అయిపోయింది. ఇట్లా మామూలు చెల్లి చూపించిన పర్లేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికైతే.
మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫోటో స్టూడియో ఉంది దేవుని దగ్గర దిగడం కోసము. కావాలంటే మీరు దిగొచ్చి ఎమ్మటే కడిగిస్తారు. మనమైతే బోనం బాగా చెల్లించాం. పార్ట్ టూ కూడా వస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.
ఇప్పుడు మళ్ళీ మల్లన్న గుడికి అయితే వెళ్ళాలి.
టైం అయితే రెండు ముప్పై ఎనిమిది అవుతుంది.
పైన ఎల్లమ్మ తల్లికి చెల్లించి వచ్చాం కదా, మల్లన్న గుడికి వెళ్ళాలి.
ఎల్లమ్మ తల్లి బోనం చెల్లించొచ్చాం. ఇప్పుడు మల్లన్న దేవుని కాడికి మంచినీళ్ళు కూడా తాగుకుంటే మన దర్శనం అయితే మనకు మంచిది.
ఇప్పుడైతే టైం త్రీ అవుతుంది. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా తాగకుండా వెళ్తున్నాము.
మల్లన్న దేవుని కాడికి పోతున్నాం, పదండి.
ఇదైతే గుడి ఎంట్రన్స్ పాయింట్ అనమాట చూడండి. కానీ ఇలా అయితే వెళ్ళము, మనం దర్శనం చూసుకొని లైన్లో వెళ్ళాలి. ఇదైతే గుడి లోపల అనమాట. దేవుని తీయడానికి అలో లేదు, అందుకే చూపించలేకపోయాను. ఇక్కడైతే వీడియో తీశాను. ఇప్పుడైతే బయటకు వచ్చాము. లోపల నుంచి అయితే బండారు తీసుకున్నాను నేను. ఇక్కడ పక్కనే తన తండ్రి అయిన శివుడిని అయితే చూస్తున్నాము, దర్శించుకుంటున్నాము. ఇదైతే గంగరేగు చెట్టు అనమాట. ఇక్కడైతే పట్నాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ రోజు నుంచే స్టార్ట్ అనమాట. పట్నాలు వేస్తున్నారు. ఇదే పట్నం చూడండి. ఇలా గవ్వలతోటి ఎల్లమ్మ తల్లికి మల్లన్న తండ్రికి ఉంటుంది అనమాట. సొరకాయ కర్రీ బోనం అన్నం అయితే వేసుకొని తింటున్నాను. టైం అయితే త్రీ ఫిఫ్టీ అయింది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి ఏం తినలేదు. దర్శనం అయితే బాగా జరిగింది.